ఆంధ్ర సంఘం అంబేద్కర్ కాలనీ. మరి ప్రస్తుతానికి మనం ఆర్ఎన్బిని కొద్దిగా ఆనుకొని హైవే నుంచి ఒక పర్లాంగ్ కిలోమీటర్ పైకి వస్తే ఈ కాలనీ ఎప్పటి నుంచో మరి దళితులతో కూడిన కాలనీగా మరి ఎప్పటి నుంచో రూపొందించబడింది. మరి ఈ కాలనీకి మరి ఈరోజు మరి నూతనమైన ఆలోచనలు, నూతనమైన తలంపులతో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అంటే వైసీపీ గవర్నమెంట్ మరి నడిపిస్తుందో ఆ కోణంలో ఈరోజు ఒక ఉన్నతమైన స్థానంలోకి కాలనీని నడిపించాలన్న ఆలోచనతో మరి సమన్వయకర్త కేకే రాజు గారు ఎవరైతే ఉన్నారో మరి ఆయన ఆధీనంలో వారికి కావలసిన ప్రతి అవసరత అక్కర్లు తీర్చడమే కాకుండా ఆనాడు కాలనీ నిర్మించబడినా సరే ఈ రోజుకి మరి వారికి తోడుగా ఉంటూ ముందుకు వెళ్తున్నారు. అయితే అసలు జగనన్న పథకాలు ఎన్నని చెప్పాలి, ఏమని చెప్పాలి? అసలు జగనన్న పథకాలు ఎంతవరకు ప్రజలకు వెళ్తున్నాయి, ఎంతవరకు పేద నిరుపేద బడుగు వర్గాలకు చేరుతున్నాయి? ఈరోజు సమన్వయకర్తగా మరి కేకే రాజు గారు దాని మీద ఎంతవరకు దృష్టి పెట్టారు, ఎంతవరకు ఆ యొక్క ప్రజల అవసర తక్కర్లు తీర్చడంలో ఎమ్మెల్యే కాకపోయినా సరే ఒక ప్రజానాయకుడిగా ముందుకు వెళ్తూ కొనసాగుతున్న తన విషయంలో మాట్లాడడానికి మనతో పాటు చాలా మంది మరి వ్యక్తులు ఉన్నారు. ఆ యొక్క అంబేద్కర్ నగర్ చెందిన వాళ్ళు, వారితో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి రూపమ్మ, ఈరోజు జగనన్న పథకాలు మరి అసలు ఎలా సాగుతున్నాయి, ప్రజల వరకు ఎంత ఎంతవరకు వెళ్తున్నాయి, ప్రజలకి నిజంగా ప్రజలకు వెళ్తున్నాయా లేదా అక్కడక్కడ ఏమైనా అరకొర పనులు చేస్తూ పై పైన పనులు చేసి సాగించేస్తున్నారా?
ఈ సమయం ఇచ్చిన జగన్ గారికి నా హృదయపూర్వక వందనాలు చెప్తున్నానండి. ఎందుకంటే ఇంతకుముందు సచివాలయం లేనప్పుడు చాలా మంది ఇబ్బంది పడేవారు, ఎక్కడికి వెళ్ళాలంటే ఆఫీసుల చుట్టూ తిరిగేవారు. కానీ ఇప్పుడైతే ఇలా వాలంటీర్ వ్యవస్థ వల్ల, ఈ యొక్క సచివాలయ వ్యవస్థ వల్ల చాలా మంది చక్కగా వాళ్ళకి కావాల్సిన పథకాలన్నీ అందుకుంటున్నారు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ అందజేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఇది ఒక విధంగా మేము సంతోషిస్తున్నాము. ఆరోగ్యశ్రీ కార్డు చూసుకుంటే మా వీధిలోనే ఒక ఆయనకి హార్ట్ పేషెంట్ ఆపరేషన్ చక్కగా జరిగింది, ఆయన హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అదే విధంగా పెన్షన్ చూసుకుంటే వృద్ధులు ఒక రోజు సెలవు పెట్టుకొని లేదా రెండు రోజులు మూడు రోజులు సెలవు పెట్టుకొని మిగతా ప్రభుత్వం ఉండేటప్పుడు చాలా ఇబ్బంది పడేవారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెల్లవారు ఐదు గంటలకే వాలంటీర్లు ఇచ్చి ఇవ్వడం నిజంగా సంతోషకరము. వాళ్ళు కూడా ఆనందం మేము చూస్తున్నాము. ఎందుకంటే అవ్వలు తాతలు వాళ్ళందరూ ఏమంటున్నారంటే, అమ్మ జగన్ గారి వల్ల మీరు మా దగ్గరికి వచ్చి ఇస్తున్నారు, లేకపోతే మేము ఎంత ఇబ్బంది పడేవారమో అని వాళ్ళ కళ్ళలో ఆనందం మేము చూస్తున్నాము. నిజంగా మేము సంతోషిస్తున్నాము. ఈ యొక్క పెన్షనే కాదు, అమ్మఒడి చదివించడానికి పిల్లలు చాలా ఇబ్బంది పడేవారు వాళ్ళ పేరెంట్స్. కానీ ఈ రోజు అమ్మఒడి వాళ్ళ పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు. నిజంగా జగన్ గారి యొక్క హెల్ప్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఆలోచన కూడా జగన్ గారికి రావడం మేము చాలా సంతోషిస్తున్నాము. ఇంకా దేవుడు మంచి జ్ఞానం ఇచ్చి జగన్ గారిని చక్కగా వాడుకోవాలనుకుంటున్నాము. ఎందుకంటే ఎవరు ఎన్ని చెప్పినప్పటికీ జగన్ గారు విద్యాదీవెన అవనివ్వండి, రైతు భరోసా అవనండి, ఆసరా అవనండి, చెయ్యొద్దు అవనండి, ఈ పథకాలన్నీ ప్రజలకు చేరుతున్నాయి. వాళ్ళైతే సోమరిపోతు అయిపోతున్నారు అందరూ అనుకుంటున్నారు. అది కాదు. ఈ రోజు అప్పు కావాలంటే ఎవరి దగ్గరికైనా వెళ్ళాలంటే ఏం వస్తుంది మీ దగ్గర అని అడుగుతున్నారు. ఒక యా బ్యాంకుకి వెళ్ళి అడిగినా కూడా మీరు ఏం పెడతారు అని అడుగుతున్నారు. ఎవరి దగ్గర చెయ్యూత కావాలని డబ్బులు అడిగితే మీరు మాకు ఏమి ఇస్తారని అడుగుతున్నారు. కానీ చేయూత పథకం వల్ల చాలా మంది చిరు వ్యాపారం పెట్టుకొని వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిల్చోడానికి చాలా సంతోషిస్తున్నాము. నిజంగా ప్రతి ఒక్క పేదవారి దృష్టిలో పెట్టుకుని ఆయన ఇల్లు కోసం అద్దెల కోసం ఎంతమంది తిరిగి ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏ విధంగా ఆలోచించారైతే నాకే తెలియదు. కానీ ప్రతి పేదవారికి సొంత ఇల్లు ఇచ్చి వాళ్ళ కళల ఆనందాన్ని చూస్తున్నారు. నిజంగా ఇలాంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా రావాలని మేము కోరుకుంటున్నాం. ఇలా వచ్చి మాకు ఇలాంటి సర్వీస్ ఇంక మరెన్నో చేయాలని హృదయపూర్వక కోరుకుంటున్నాం. జగన్ గారికి మా యొక్క హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటూ thank you Jagan sir.
రూపా గారు చెప్పండి, అంటే జగన్ గారి పథకాలు అయితే ప్రజల దగ్గరికి వెళ్తున్నాయి, కానీ ఆ పథకాల వల్ల చాలా మంది ఏమంటున్నారంటే, అంటే వైసీపీ కార్యకర్తలు అయితేనేమి, అలాగే మరి టీడీపీ కార్యకర్తలేమి, ఇప్పుడు రీసెంట్గా షర్మిలమ్మ గారు కూడా అదే స్థాయిలో మాట్లాడుతున్నారు. అంటే ఒకప్పుడు పాదయాత్ర చేసి జగనన్నతో పాటు మనం నడిచిన ఆమె కూడా జగనానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, అంటే జగన్ గారికి. దాన్ని ఎలా చూడొచ్చు?
ఎందుకంటే ఎవరైనా మంచి చేసేటప్పుడు అందరూ ఏమనుకుంటారంటే వాళ్ళు మంచి పేరు వస్తుందనేసి కుళ్ళి అలాంటి విధంలోనూ ఉండొచ్చు. కానీ ఒక విధంగా చెప్పాలంటే ఆమె అలా అనుకుంటున్నారంటే మరి పక్షపాతంగా ఉన్నారు కాబట్టి అలా మాట్లాడుతున్నారు, కానీ విడిపోయారు కాబట్టి అలా మాట్లాడుతున్నారు. కానీ నిజంగా చెప్పాలంటే అది ఆ ఉద్దేశం కాదు. జగన్ గారు చేసేది చాలా మంచి కార్యక్రమలే, కానీ ఏదో ఒకటి చెప్పాలి కదా, చెప్పడానికి ఏ సబ్జెక్ట్ లేకపోతే బాగోదని చెప్తున్నారు. అదైతే వాస్తవం అది కాదు.
రైట్ అండి. అంటే ఒకప్పుడు పింఛన్ తీసుకోవాలంటే మరి వృద్ధులు చాలా ఇబ్బంది అయిపోయారు, వికలాంగులు కూడా చాలా ఇబ్బంది అయిపోయారు. కమ్యూనిటీ హాల్ ఒక ఫ్లోర్లో రెండో ఫ్లోర్లో ఉండేవి. అలాంటప్పుడు మెట్లు ఎక్కడానికి కూడా ఇబ్బంది అయితే వాళ్ళే కింద మీద పడైనా సరే మెట్లు ఎక్కి ఆ యొక్క అమౌంట్లు తీసుకునేవారు. కానీ ఈరోజు అది లేకుండా తెల్లవారితే ఒకటో తారీఖు వచ్చిందంటే ఇంటి దగ్గర డోరు కొట్టి అంటే వాలంటీర్ సంస్థను ముందుకు తీసుకెళ్తారు. అలాంటి వాలంటీర్లు అంటే మూటలు మూసుకోవడానికి కూడా పనిచేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎద్దేవా చేస్తారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఎందుకంటే ఇంతకు ముందంటే పెన్షన్ కోసం అందరూ ఏం చేసేవారు, రెండు రోజులు మూడు సెలవు పెట్టుకొని మెట్లు ఎక్కలేక నడవలేక మేము చూసానండి చాలాసార్లు ఈ జనమ కార్యక్రమంలో అవనివ్వండి, వాళ్ళందరూ ఇచ్చేటప్పుడు ఈ రోజు అవదమ్మ సర్వరు పనిచేయట్లు వెళ్ళిపోండి అని చెప్పేవారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవ్వగానే సంతోషిస్తున్నారు. నిజంగా వాలంటీర్లు పనికిరారు అంటా కానీ వాళ్ళు సొంతంగా వచ్చి ఇలా చేయడం అనేది గొప్పది. అలా మనసుని ఎరిగిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇలాంటి వ్యక్తిత్వాన్ని చూసి అమ్మాయి చాలా మంచిదని పెట్టారు. అది తప్పు కాదండి, నిజం చెప్పడానికి సంతోషకరమే. ఎందుకంటే సెలవు ఒక రోజు పెట్టుకుంటారు, రెండు రోజులు పెట్టుకుంటారు. వృద్ధులు అయితే అసలు నడవే నడవలేరు. వాళ్ళు ఎవరో ఒకరు తీసుకురావాలి, ఎవరో ఒకరు తీసుకురావాలంటే వాళ్ళు సెలవు పెట్టుకోవాలి. ఎందుకంటే ఏదో కూలి పనికి వెళ్తారు, ఒక రోజు అంటే ఇస్తారు, రెండు రోజులు అంటే ఇస్తారా, మూడు రోజులు ఇవ్వలేరు కదా. కానీ ఇది ఈ వ్యవస్థ పెట్టడం వల్ల చాలా సంతోషంగా జరుగుతుంది.
రైట్ అండి. వైసీపీ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ విజయ దుందుబి మరి మోగించగలుగుతుందా?
అవుతుంది. అంటే తను చేసే పనులన్నీ మంచి పనులు కాబట్టి అందరికీ చక్కగా అందుతున్నాయి కాబట్టి దానివల్ల మళ్ళీ మేము తనే రావాలని, జగన్ గారే రావాలని కోరుకుంటున్నాం.
ఎందుకని?
ఎందుకంటే అన్ని పథకాలన్నీ చక్కగా ఉన్నాయి కదండి, అందరికీ అందుతున్నాయి అందుబాటులో. మీరు తను అన్నట్లు వాలంటీర్స్ కానీ వ్యవస్థ కానీ, అమ్మ వాళ్ళు, చెయ్యూత, మొత్తం రైతు భరోసా ఇవన్నీ ప్రతి ప్రజల్లోకి వెళ్తున్నాయి, ప్రతి ఒక్కరిలోకి వెళ్తున్నాయి కాబట్టి అందరూ మళ్ళీ తన్నే ఎంచుకుంటారనేసి అనుకుంటున్నాం.
రైట్ అండి. అంటే పథకాలని అంటున్నారు, ఈ పథకాల పేరు మీద ప్రజలు సోమరిపోతలు అయిపోతున్నారు, బటన్ నొక్కడమే కనబడుతుంది కానీ ప్రజల్ని డెవలప్మెంట్ చేసే స్థాయిలో తీసుకెళ్ళలేదు. అంటే అంటే డెవలప్మెంట్ అంటే ఏంటి అసలు?
డెవలప్మెంట్ అంటే ఆల్రెడీ అవుతున్నాయి కదండి, తను అందరికీ ఇస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఇప్పుడు మీరు అన్నట్లు ఒకరు ఎవరికో చెందలేదు అనేసి ప్రతి ఒక్కరిని అలా అనకూడదు కదండి. ప్రతి ఒక్కరికి భరోసా ఇవన్నీ చెందుతున్నాయి, ప్రతి ఒక్కరికి అన్ని చెందుతున్నాయి. ఏ ఒక్కటి చెందకుంటే ఎవరూ లేరు. ఏదో పై పైకి అలా మాటలు అంటున్నారు తప్ప అందరికీ భరోసాలు అన్ని అన్ని తను పెట్టిన పథకాలన్నీ అందరికీ వర్తిస్తున్నాయి.
రైట్ అమ్మా. అంటే ఈ వైసీపీ పార్టీని ప్రత్యేకంగా టార్గెట్ చేస్తూ జన సైనికులు కానీ, ఇటు టీడీపీ ప్రభుత్వం కానీ, రీసెంట్గా వచ్చిన శర్మిలమ్మ గారు కానీ వాళ్ళు ఏమంటారంటే రేపొద్దున్న జగన్ గారు మళ్ళీ పెట్టి బేడ అంటే సర్దుకొని వెళ్ళిపోవాల్సిందే, మళ్ళీ మేము విజయదుందు మోగిస్తామని ఒక పక్క జన సైనికులు అలాగే అంటున్నారు, టీడీపీ అలాగే అంటున్నారు, వైసీ మన కాంగ్రెస్ వాళ్ళు అలాగే అంటున్నారు. నిజంగా వైసీపీ పార్టీ రేపు ఓడిపోతుందా, గెలుస్తుందా? ఎలా?
గెలుస్తుందండి, పక్కా గెలుస్తుంది. అంటే చెప్తున్నాం కదా, అన్ని అందరూ అందుకుంటున్నాం కాబట్టి ఎంతో కొంత తన మీద మాకు కృతజ్ఞత ఉంది. తన అన్ని అన్ని అందరూ అందుకుంటున్నా, ఏ ఒక్కరూ అందుకోలేదని కాదు, తిన్ని వాళ్ళు కూడా కాదనేసి అంటున్నారు. అందరికీ అందుతున్నాయి కాబట్టి మళ్ళీ తనే ఆ కాదనేసి అంటున్నారు కాబట్టి అంతే. అదేమీ లేదండి, ప్రతి మళ్ళీ వైసీపీయే వస్తది, అది నమ్మకంగా చెప్తున్నా.
మళ్ళీ వైసీపీ రైట్.
ఆ అది మాత్రం.
అంటే ఇచ్చిన మాట తప్పితే ఓటు వెయ్యొద్దని చెప్పిన దమ్మున్నోడే జగన్ అనే ఒక పాట ఈరోజు ప్రపంచం అయిపోతుంది అమ్మ. అంటే నిజంగా ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దు అంటున్నాడు. అసలు జగన్ అన్న నిజంగా ఏ పని చేశాడు ప్రజలకి, ఏ విధమైన సహకారాలు అందించాడు నా మాట?
ఈ- ఈ పనులన్నీ కళ్ళకు కనబడుతున్నాయి కదా. రోడ్డు రోడ్లు వేస్తున్నారు. ఇక్కడ ఖాళీ ప్లేసులు ఉంటే ఈ ఖాళీ ప్లేసులు ఎవరో ఒకరు ఆక్రమించుకునేవారు. మంచి కార్యక్రమాలు, కళ్యాణ మండపములు తయారు చేస్తున్నారు ఎక్కడికక్కడ. ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ చేసుకోవాలనుకుంటే ఎస్సీ కార్పొరేషన్కి, ఎంఆర్ వాటికి పిచ్చి కుక్కల్లా తిరిగేవారు. మేము. ఇప్పుడు అలా కాదు, మా కాళ్ళు దగ్గరికే వచ్చి చేస్తున్నారు. వాళ్ళు అడుగుతున్నారు, "ఏ, ఇది డేట్ అయిపోతుందమ్మా, మీరు చేసుకుంటారా చేసుకోరా అనేసి. మరి ఇన్ని పథకాలు పెట్టేటప్పుడు అతను ఎందుకు ఓడిపోతారు? వాడరు. సింహం సింగల్ గా వస్తది, పందులు గుంపుగా వస్తాయి. పందులు ఎన్ని అనుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు, కంపల్సరిగా గెలుస్తారు.
రైట్. మరి రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళేమో జగనన్నని అంటే ఇంటికి పంపిస్తామంటున్నారు, మీరు మరి ఈ యొక్క కాంగ్రెస్ని, బీజేపీని, జనసేనని, తెలుగుదేశంని మీరు ఇంటికి పంపించే దానికి మీ దగ్గర ఉన్న ఆయుధాలే?
ఓటక్కు మేము అతన్ని కంపల్సరిగా గెలిపించుకుంటాము, జగనన్నని గెలిపించుకుంటాము. ఆ, అతనే గెలుస్తారు ఈసారి కూడా.
రైట్ అండి. అంటే ఏదైతే వెరీ గుడ్
ఏలే పరిగెట్టి పారిపోతారు పెట్టి బేడ సర్దుకొని. తెలుగుదేశం, జనసేన ఇవే పెట్టి బేడ ప- పట్టుకొని పారిపోతారు. ఉమ్, ఇప్పుడు అన్ని పార్టీలు కలిసిపోయి సార్లేక కదా, అన్ని పార్టీలు కలిసిపోయి అతని మీద దండెత్తున్నాయి. అవన్నీ కాకుండా అతను సింగిల్ గా ఫైట్ చేస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డే గెలుస్తారు.
రైట్ అండి. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మాకు బలం లేదు కనుక మేము బలం కోసం కలుస్తున్నామని అంటున్నారు.
కళ్ళ కట్టినట్టు కనబడుతుంది కదా, వాళ్ళే చెప్తున్నారు కదా, నిజమేదో వాళ్ళే వాళ్ళే ఒప్పుకుంటున్నారు.
వాళ్ళే చెప్తున్నారంటారా?
మేము అందరమీ కలిస్తేనే గెలగలము, ఒక్కడితో ఫైట్ చేయలేరు. పోయిన పోయినసారి కూడా ఫైట్ చేయలేకపోయారు, ఇప్పుడు కూడా ఫైట్ చేయడానికి చూస్తున్నారు. కానీ ఆయనే గెలుస్తారు. వాళ్ళ చెల్లి కూడా యాంటీ అయిపోయిందంటే ఆవిడ కర్మ అది. ఆవిడ అన్నదమ్ముడితోటి రక్త సంబంధంతో కలుసుకొని ఉండాలి. కానీ ఇక్కడ తంతే అక్కడ, అక్కడ తంతే అక్కడ, అక్కడ తంతే పడిందంటే ఆవిడకి ఏ పార్టీ కూడా ఆవిడకి వేస్ట్, తోసేస్తారు బయటకు ఆవిడ.
అంటే షర్మిలమ్మకి మీరు కలిసి ఉంటే కలదోచుకోమని చెప్తున్నారు.
ఆ కలిసి ఉంటే అన్నదమ్ముడితో కలిసి ఉంటే ఆవిడకి మంచిది. అన్నదమ్ముడిని వదిలేస్తే ఆవిడకి ఏం ఉపయోగం ఉంది? కష్టంలోనే దేంట్లోనైనా సరే అతను మాకు మా మాలాంటి ఆడవాళ్ళందరికీ అతను అన్నయ్యగా ఉన్నాడు. నువ్వెందుకు అన్నయ్యగా అతనితోటి కాంప్రమైజ్ అవ్వలేకపోతున్నావు? అది కరెక్ట్ కాదు కదా. అన్నయ్య మీద చెడుగా చెప్తున్నావు. అన్నయ్యతో ఇన్ని సంవత్సరాలు నువ్వు కలిసే కదా పెరిగావు, అతను అంటే ఏంటో నీకు తెలుసు కదా. మరి చెడుగా ఎందుకు నువ్వు అతన్ని ప్రసారం చేస్తున్నావు? నువ్వు తప్పు కదా అన్నయ్య కోసం. ఈ రోజు కష్టం అంటే ఏదైనా సరే మేము ఆడవాళ్ళందరూ అతను మాకేటి రుణమాఫీ చేశారు. ఏ నలభై సంవత్సరాలకి డబ్బులు ఇస్తున్నారు, చెయ్యూతిస్తున్నారు, స్కాలర్షిప్లు కాలు దగ్గరకు వచ్చి ఇస్తున్నారు. ఇంకెంతకంటే ఏం చేయాలి? ఫ్యామిలీ మెంబర్సే చెయ్యట్లేదు, ఆయన చేస్తున్నారు కాబట్టి అతనే మాకు కావాలి, అతనే కావాలి.
రైట్ అండి. అంటే ఈరోజు సమన్వయకర్తగా కేకే రాజు గారు ఎవరైతే ఉన్నారో మరి ఈ యొక్క నియోజకవర్గం నార్త్ నియోజకవర్గం అంతా మరి ప్రతి రోడ్ల విషయంలో అయితేనేమి, కమ్యూనిటీ హాల్ విషయంలో అయితే, నిన్న బస్ స్టాప్ల విషయంలో అయితేనేమి, మరి ఎక్కడెక్కడికో ఆయన వెళ్ళి ఆహారం ఒక ఎమ్మెల్యే కాకపోయినా ఎమ్మెల్యే ఏమో ఇంట్లో పడుకున్నాడు, ఈయనేమో ఎమ్మెల్యే పద భుజ భుజాలకు ఎత్తుకొని ప్రజలకు సేవలు అందిస్తున్నాడు. ఈయన ఎలా చూడొచ్చు అంటారు?
ఈయన్ని ఎలా చూడొచ్చు అంటే మరి ఇరవై నాలుగు గంటలు ఎండ అనట్లేదు, వర్షం ఏమైనా సరే మేము ఇలా పిలగానే అతను వస్తున్నారు. ఆ స్థాయిలో ఉన్న మా దగ్గరకు రావాల్సిన అవసరం లేదు. కానీ ఎందుకు వస్తున్నారు? మా కష్టాలు తెలుసుకోవడానికి వస్తున్నారు, అవి తీర్చడానికి వస్తున్నారు.
రైట్.
ఆ
అంటే ఎమ్మెల్యే కాకుండా ఇంత సేవలు చేస్తున్నారు కేకే రాజు గారు. రేపు రేపు అసెంబ్లీ నియోజకవర్గానికి మీరు పంపిస్తారా?
ఆ పంపిస్తాం కదా, అందుకనే కదా మరి ఇప్పుడు ఇన్ని చేసేటప్పుడు మేము అతను కోటేయడానికి ప్రాబ్లం ఏముంది?
ఎలా?
మా కష్టాలు తీరిస్తే ఎవరు ఎవరి కష్టాలు తీరిస్తే వాళ్ళే మాకు దేవుళ్ళు. ఇన్ని ఇన్ని మా ఇన్ని పార్టీలు వచ్చాయి. తెలుగుదేశం ఉండేటప్పుడు మాకేమీ అందలేదు, రూపాయి కూడా మాకు ఎవరికి అందలేదు. ఈ రోజు అతను వచ్చి ఎవరి కష్టాలైనా తీరుస్తున్నారు. ఎవరు అప్పులు పరిగెట్టేవారు, వడ్డీలు పది రూపాయలు వడ్డీకి తెచ్చుకుండేవారు. ఇప్పుడు ఆ వడ్డీలు లేవు, ఏమీ లేవు. ప్రశాంతంగా అతని పరిపాలన సాగుతుంది. కాకపోతే అతను నిందుల పాలు చేస్తున్నారు అంతే.
రైట్ అమ్మా. మరి why not one seventy five అని జగన్ అన్న అంటున్నాడు. నిజంగా why not one seventy five రేపు సాధించబోతున్నారా మీరు? అంటే నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లు మీకే అంటున్నారు.
గ్యారంటీ.
మరి మిగతా వాళ్ళ పరిస్థితి
ఇంకా సంక్రాంతారు.
రైట్ పరిస్థితి అయితే మరి చాలా తీవ్రంగా ఉందని చెప్పాలి. మరి మరి జన సైనికులు ఒక పక్క మరి రేపు పొద్దున్న పెట్టి బేడ మరి సర్దుకోవాల్సి వస్తుంది. అలాగే మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా పెట్టి బేడ సర్దుకోవాల్సి వస్తుంది. అలాగే కాంగ్రెస్ యోధులు కూడా అదే మాదిరిగా మళ్ళీ పెట్టి బేడ సర్దుకోవాల్సి వస్తుంది. అలాగే మరి ఉన్న బీజేపీ పార్టీ కూడా అదే మాదిరిగా మరి ఇంటికి పోవాల్సి వస్తుందని చెప్పి ఒకటే వైసీపీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో, మహిళా వింగ్ ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క అంబేద్కర్ నగర్ ఆది ఆంధ్ర సేవా సంఘం సభ్యులు ఉన్నది ఉన్నట్టుగా మరి తెలియజేస్తారని చెప్పాలి. ఎందుకంటే రేపు మళ్ళీ వన్ సెవెంటీ ఫైవ్కి అంటే నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు సీట్లు సాధిస్తారు. అలాగే కేకే రాజు గారి విషయానికి వస్తే మరి ఎమ్మెల్యే పదవి లేనప్పుడు ఇంత సేవలు చేస్తున్నారు, మా మీద పడిందని చెప్పి వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.